హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా వేసవిలోనూ భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. ఇవాళ రాష్ట్రంలోని పలు జిల్లాల్లో భారీ వర్షాలు అయితే కురిశాయి. ఇక ఈదురుగాలులతో కూడిన ఈ వర్షాలతో జనజీవనం అస్తవ్యస్తంగా మారుతోంది. ఉదయం నుంచి పలు చోట్ల నిరంతరాయంగా వర్షం కురుస్తోంది. దీంతో ప్రభుత్వం కూడా అప్రమత్తమైంది. అయితే ఈ వర్షాలు రానున్న మరో 3 నుంచి 4 రోజుల పాటు అయితే పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. ఏ జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయి ఏంటని వివరాలు అయితే ఒకసారి తెలుసుకుందాము. ప్రస్తుతం కురుస్తున్న భారీ వర్షాల వల్ల ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అయితే కనుక ప్రభుత్వం చర్యలు తీసుకుంటోంది. ఇందులో భాగంగా హోంమంత్రి వంగలపూడి అనిత గారు నేరుగా కలెక్టర్లు, జిల్లా ఎస్పీలకు అయితే కనుక అలర్ట్ చేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కురుస్తున్న వర్షాల నేపథ్యంలో ప్రభుత్వం అప్రమత్తమైంది. ఇవాళ విపత్తు నిర్వహణ సంస్థ ఎండి రోణంకి గురునాథ్ గారితో ఫోన్లో మాట్లాడిన హోంమంత్రి గారు వర్షాలపై సమాచారం అయితే తీసుకోవడం జరిగింది. అలాగే తాజా పరిస్థితిపై ఆరా కూడా తీశారు. అనంతరం వివిధ జిల్లాల కలెక్టర్లు, ఎస్పీలను హోంమంత్రి అనిత అప్రమత్తం చేశారు. ముఖ్యంగా లోతట్టు ప్రాంతాల ప్రజలందరినీ కూడా అప్రమత్తం చేయాలని సూచించారు. అయితే ఈ వర్షాలు ఈ ఒక్కరోజునే కాదు, మరో 4-5 రోజుల పాటు ఉరుములు మెరుపులతో కూడినటువంటి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తాజాగా హెచ్చరించింది. రైతులు ఈ సమయంలో అత్యంత అప్రమత్తంగా ఉండాలని సూచించింది. మే 5 నుంచి 8వ తేదీ వరకు కూడా ఈశాన్య భారతదేశంలో ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ చెప్పింది. ఒక్క తెలుగు రాష్ట్రాల్లో మాత్రమే కాదు, అంటే తెలంగాణ, ఏపీలోనే కాదు, పలు రాష్ట్రాల్లో దేశవ్యాప్తంగా కూడా భారీ వర్షాలు పడే అవకాశం ఉందంటున్నారు. ముఖ్యంగా 7 రోజుల పాటు పలు రాష్ట్రాల్లో వర్షాలు పడే అవకాశం ఉంది. కోస్తాంధ్ర, తమిళనాడు, పుదుచ్చేరి, ఛత్తీస్గఢ్, హర్యానా, పంజాబ్ అలాగే చండీగఢ్, సౌత్ కర్ణాటక వంటి ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అయితే చెప్తూ ఉన్నారు. ఇక తెలుగు రాష్ట్రాలకు సంబంధించి చూసుకున్నట్లయితే కనుక శ్రీకాకుళం, విజయనగరం, మన్యం ఇటువంటి జిల్లాల్లో పిడుగులతో కూడినటువంటి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందంటున్నారు. ఇక అలాగే తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలతో పాటుగా మిగిలిన జిల్లాల్లో మోస్తరు నుంచి తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్పారు. అయితే మరొక 4 రోజుల పాటు ఈ యొక్క వర్షాలు అయితే కనుక కొనసాగే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈదురుగాలులు, పిడుగులతో కూడినటువంటి వర్షాలు పడే అవకాశం ఉన్నందువల్ల రైతులందరూ అత్యంత అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరిక జారీ చేస్తున్నారు.